Hi friends, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? మేము మా పొలంలో కొన్ని మొక్కలు నాటాలనుకుని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాం అనమాట. సో మంచి రోజు చూసి నాటుదాం అనుకుంటున్నాం. సో 13 December 2024లో ఈ ప్లాంట్స్ మా పొలంలో నాటామన్నమాట. సో నాటే ముందుగా దేవుడికి కొంచెం పూజ చేసి టెంకాయ కొట్టుకొని అప్పుడు ఒక 5 మొక్కలు నాటామన్నమాట. తర్వాత ఎన్నైనా మొక్కలు నాటుకోవచ్చని. మా ఇంటి కులదైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి 3 రాళ్ళు పెట్టి ఇలా పూజించాము. సో టెంకాయ కూడా బాగానే పగిలింది. సో ముందుగా mamidi చెట్టు కోసమని చిన్న గుంట తీసామన్నమాట. అది చిన్న ప్లాంటే కాబట్టి. సో గుంట తీసి దాంట్లో కొబ్బరి పీచు, ఇసుక, ట్రైకోడర్మా విరిడి, వ్యామ్, పసుపు, సీవీడ్ గ్రాన్యువల్స్ ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి ప్లాంటింగ్ అనేది చేసామన్నమాట. సో ఫస్ట్ మా అమ్మ చేత ప్లాంట్ చేయించాము. తర్వాత మేము కూడా కొంచెం మట్టేసి సో మేము కూడా చేసినట్టు చేసామన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వేసి నీళ్ళు పోస్తున్నాం. సో అలా కాదు, ఎక్కువ పోయాలి ఒకేసారి, పెద్ద ఇవి ఫ్రూట్ చెట్లు కాబట్టి మా నాన్న మొత్తం పోసేసాడు మొత్తం ఆ ప్లాంట్కి. ఇవి ఫ్రూటింగ్కి వచ్చేటప్పటికి 5 years అవుతుంది, చూద్దాం. ఇప్పుడు రెండో మొక్క అనమాట, కొబ్బరి చెట్లు.
ఆ?
ఈ కొబ్బరి చెట్లు తెచ్చి చాలా రోజులు అవుతుంది, బట్ టైం కుదరలేదు నాటడానికి.
తీయకూడదు.
సో ఈరోజు నాటుతున్నాం.
కొంచెం
ఇంకా కూరగాయలు పోయాల్సి కర్ర పెట్టాలి.
పెట్టాలంట కర్ర, ఎందుకంటే వంగి బాగుంది.
ఇది పెట్టకూడదు.
ముందు
అంత ఎందుకు?
కర్ర పెట్టాలంటే వంగిపోతాయంట పక్కన వానలు పడినా.
మట్టి వేయండి ఇటు బాగా.
అంతకెళ్తే.
ఇది ఇంకో చెట్టు అనమాట, చిన్న చెట్టు. సో ప్రతి గుంటలో ఇలాగా కొబ్బరి పీచు, పసుపు, సీవీడ్ గ్రాన్యూల్స్, వ్యామ్ ఇలా అన్నీ వేసి మొక్కలు నాటామన్నమాట.
నీళ్ళు పోయి.
ఇది చూసారా, ఇది panasa chettu అనమాట. ఇది రాజమండ్రి నుంచి తెచ్చాము. సో panasa chettu పెద్దది అవుతుంది కాబట్టి క్యారీ పాట్ కూడా పెద్దది ఇచ్చారనమాట. సో చాలా వెయిట్గా ఉంది. సో దానికనే కొంచెం పెద్ద గుంట తీసామన్నమాట. చూడండి వేర్లు ఎంత బాగా క్లియర్గా కనిపిస్తుందో. ఇది అంటుకట్టిన చెట్టు అనమాట. 2-3 ఇయర్స్కి మనకి ఫ్రూటింగ్ వస్తుంది అని చెప్పారు. సో panasa chettu కాబట్టి పెద్దగా అవుతుంది కాబట్టి చైన్కి కొంచెం మధ్యలో వేసాము. నాకు ఈ చైన్ అంతా చెట్లు వేయాలని కోరిక అనమాట. చిన్న చిన్నగా ఒక్కో చెట్టు ఒక్కో చెట్టు తెచ్చి నాటాలి. సో ఫైనల్గా చెట్టు అయితే పెట్టేసామన్నమాట. సో పెట్టాక అనిపించింది కొంచెం గుంట తీసుంటే బాగుంటుందని, పర్లేదు సరిపోయింది. సో మట్టి కప్పేసి ప్లాంటింగ్ అంతా అయిపోయిందనమాట. ఒక 5 చెట్లు నాటాము, చూడండి ఇవే అనమాట.
అదే.
చూసారా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే please do like and share, subscribe to Sravani Vloggs.